సో అతను చెప్తున్నారు కానీ ఈ ఫోటో ప్రవీణ్ అన్న రియల్ ఫోటో చూపించి మాత్రం ఎవరు అక్కడ వాళ్ళని నడతలేరు అన్న. ఆ చాయ్ ఇచ్చిన అబ్బాయిని కానీ కానిస్టేబుల్ కానీ కరెక్ట్ గా ప్రవీణ్ అన్న ఫోటో చూపించి ఇతనేనా వచ్చింది, ఇతనేనా వచ్చింది అని చెప్పి ఒకటికి రెండు సార్లు గుర్తు చేసుకొని చెప్పండి సార్ అని చెప్పి ఎవరైనా అడిగితే అన్న తెలిసేది.
అవును.
ఎందుకంటే వైన్ షాప్ లో ఉన్న వ్యక్తి మాస్క్ పెట్టుకున్నాడు. మనోళ్ళు కొన్ని మాస్క్ తీసేసిన తర్వాత ఒక ఫోటో రిలీజ్ చేశారు నిన్న నైట్ వైన్ షాప్ దగ్గర.
అవును.
ఆ అబ్బాయి కొద్దిగా నేపాల్ ఫేస్ ఉంది.
అవును.
సో ఈ ఫోటో ఈ ఫోటో రెండు పట్టుకొని ఆ ఛాయ్ అబ్బాయిని ప్లస్ ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ ని, సార్ నిజం చెప్పండి సార్, ఇతన్ని చూసారా ఇతన్ని చూసారా లేకుంటే మాస్క్ ఉన్న వ్యక్తిని చూసారా మీరు అని చెప్పి ఈ మూడు కాన్వర్సేషన్ ఆడితే మనకు నిజంగా అనేది తెలిసిపోతుంది కదా అన్న.
అవును. అవును.
కానీ ఎంతసేపు ఈ media big T V, R T V, T V nine వెళ్ళి ఆ ప్రవీణ్ వచ్చాడంటే ఆ వచ్చాడండి పడిపోయాడు అంటే వచ్చాడంటే అతను మారువేషాలు అతను డ్రెస్ వేసుకొని అతను పర్సనల్ పెట్టుకొని వస్తే వీళ్ళు వచ్చారంటే వచ్చారని చెప్తా అంటారు.